ఆమేన్. ఈ యొక్క సభలను ఏర్పాటు చేసిన జీవ ప్రార్థనా మందిర సంఘ కాపరి గారికి అలాగే సంఘమంతటికి నా యొక్క నిండు వందనాలు. ఈరోజు దైవ సందేశాన్ని అందించడానికి వచ్చిన మా సహోదరులు దైవజనులకు మా వందనాలు. మంచిది. సంవత్సరం మొదట్లో మొదటి సభలు ఈ గ్రామానికి చాలా ఆశీర్వాదం. దేవుని స్తోత్రం. ప్రియులారా, సంఘంలో ఉపవాస కూడిక అనేది చాలా ప్రాముఖ్యం. వారంలో ఒకరోజు ఉపవాస కూడిక ఉండాలి. అలాగే నెలలో ఒకరోజు సంపూర్ణ రాత్రి కూడిక ఖచ్చితంగా సంఘంలో ఉండాలి. అలాగే సంవత్సరంలో కొన్ని రోజులు ఉజ్జీవ మహాసభలు, ఉపవాస మహాసభలు, రక్షణ మహాసభలు, సువార్త మహాసభలు అనేవి సంఘంలో ఖచ్చితంగా జరుగుతూ ఉండాలి. ప్రార్థనలో శక్తి ఉంది. ఉపవాస ప్రార్థనలో బహుబలమైన శక్తి ఉంది. తర్వాత మనం ఇంకా ఈ సభల కోసం చెప్పుకోవాలంటే డేవిడ్ రాజు గారు చాలా బాధ్యత కలిగి గ్రామం పట్ల, సంఘం పట్ల, ఆత్మల పట్ల బాధ్యత కలిగి ప్రతి సంవత్సరము కూడా ఆయన ఖచ్చితంగా ఈ సువార్త సభలను ఏర్పాటు చేయడం జరిగింది. దేవుడు ఆయనకి ఇచ్చినటువంటి బాధ్యత ప్రకారం ఆయన ప్రతి సంవత్సరం ఈ సభలను ఈ రీతిగా ఏర్పాటు చేసి ఆయన బాధ్యతను ఆయన నెరవేర్చుకుంటున్నారు. దేవుని స్తోత్రం. అదే రీతిగా ఆయన సహకరిస్తూ ఆయనతో కూడా ఉంటూ ప్రోత్సహిస్తున్న వారిని బట్టి కూడా నేను చాలా సంతోషపడుతున్నాను. ఇంకా మనం చూసినట్లయితే మీరు కూడా ఈ సభలకు వచ్చి దైవజనుల ద్వారా దేవుడు ఈ నూతన సంవత్సరం నీతో ఏం మాట్లాడబోతున్నారు, ఆ వాక్యం ద్వారా ఆ వాక్యానికి లోబడి మనం ఎలా బ్రతకాలి అని మనలను మనం పరీక్షించుకోవడం కోసం, ఆత్మీయ జీవితంలో ఫలాలు ఫలించడం కోసం, ఆత్మీయ జీవితంలో అభివృద్ధి కొరకు, ఈ లోకాన్ని విడిచిన తర్వాత పరలోకాన్ని చేరుకో చేర్చు చేర్చబడే పరిస్థితి కొరకు మనం ఆలోచన కలిగి ఉండాలి. కొన్ని కొన్ని హెచ్చరికలు ఉంటాయి. ఆ హెచ్చరికలు మనం తప్పుగా తీసుకోకూడదు. మన కొరకే, మన ఆత్మ క్షేమం కొరకే, మన ఆత్మరక్షణ కొరకే, మన ఆత్మీయ మేలు కొరకే మనం ఆలోచించాలి. నేను ఒక రెండు మాటలు చెప్పి ముగిస్తాను. జనులను సమకూర్చి సమకూర్చుడి, సమాజ కూటములను ప్రతిష్ఠించుడు. యోవేలు రెండు పదిహేను పదహారులో మనం చదివితే జనాలను సమకూర్చాలి, సమాజ కూటాలను పెట్టాలి, ఆయన వాక్యాన్ని ప్రకటించాలి. అది ఓల్డ్ టెస్ట్మెంట్. న్యూ టెస్ట్మెంట్లో మనం చూస్తే సేవకులకు అలాగే సంఘంలో చేర్చబడిన వ్యక్తులకు దేవుడు ఒక బాధ్యతను పెట్టాడు. ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్ష్యార్థమై భూలోకమందంతటా ప్రకటింపబడును, అటు తర్వాత అంతము వచ్చును. ఓల్డ్ టెస్ట్మెంట్లో చూస్తే ఈ రీతిగా సమకూర్చి వాక్యాన్ని ప్రకటించి వాక్యము ద్వారా సంఘాన్ని స్థిరపరచాలి. న్యూ టెస్ట్మెంట్ ప్రకారం యేసు ప్రభు వారు సంఘానికి ఆయన శిష్యులకు అనగా సేవకులకు ఇచ్చిన బాధ్యత ఏంటంటే, ఆయన పాపులను రక్షించడానికి పుట్టాడని, ఆయన పరలోకానికి మార్గమై ఉన్నాడని, నశించిపోయే వారిని రక్షించే జీవమై ఉన్నాడని, పరలోకానికి ఆయనే మార్గమై ఉన్నాడని, మరణించి మృత్యుంజయుడిగా తిరిగి లేచాడని, క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్షా విధి లేదని, ఈ సువార్త సకల జనములకు సాక్ష్యార్థమై భూలోకమందంతటా ప్రకటించవలసిన భారం మన మీద పెట్టాడు. భయపడకండి, ప్రకటించండి. లోకంలో అపవాది ఎన్నో రేపుతూ ఉంటుంది, ఎన్నో ఆటంకాలు కలుగజేస్తూ ఉంటుంది. చివరికి లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. ఆ విశ్వాసం క్రీస్తు యొక్క పునరుద్ధాన శక్తే. చిన్న కథ చెప్పి నేను ముగిస్తాను. ప్రియులారా, ఒక ఊరిలో రాజుగారు ఆ గ్రామం అంతా ఎన్నో వేల రూపాయలు, కోట్ల రూపాయలు అప్పు ఇచ్చున్నాడండి. రాజుగారు కట్టలేకపోతున్నారు. ఇంటి పత్రాలు, పొలం పత్రాలు, ఆస్తి పత్రాలు రాజుగారి దగ్గర ఉండిపోయి అప్పులు తీర్చలేకపోతారు ఎవరోను. ఎలాగా ఒకరోజు రాజుగారు నా ఆస్తి అంతా వేసుకుంటారేమో, మా ఆస్తి ఎలాగా, మా పిల్లల పరిస్థితి ఏంటని ఆ మనుషులంతా బాధపడుతున్నప్పుడు రాజుగారు ఆ ప్రజలందరికీ కూడా ఒక అనౌన్స్మెంట్ చేశారు, ప్రకటన. ఏమని చేశారంటే, పలానా తారీఖున మధ్యాహ్నం ఒంటి గంటకు రాజుగారు బంగళాకు వస్తారు. ఆ బంగళాకు అప్పులు ఉన్న వాళ్ళందరూ కూడా వస్తే వారు అప్పులు రాజుగారు క్షమిస్తానంటున్నారు హోయ్ అని తమకేశారండి. తమకేసిన తర్వాత ఇందులో మేధావు మేధావులు ఉంటారు కదా అప్పులు తీసుకున్న వాళ్ళు, అరే రాజుగారు రమ్మన్నప్పుడు మనం వెళ్తే కనుక ఆయన మనతో సంతకాలు పెట్టించుకుని మనం అప్పు తీర్చలేదు, వడ్డీ కట్టలేదు కాబట్టి మన ఆస్తి అంతా స్వాహా చేసేస్తారు రాజుగారు, వెళ్ళకండి వెళ్ళకండి అని కొంతమంది కొంతమంది కొన్ని ఆలోచనలు కలిగి ఉన్నారు. సరే, రోజు వచ్చింది, సమయం వచ్చింది, జనులంతా పోగడ్డారు, ముందు నువ్వు వెళ్ళరా, ముందు నువ్వు వెళ్ళరా అంటే ఆడు పోయినా పర్లేదు వెళ్ళినాడు. మీకు అర్థమైందండి? ముందే ఆవిడ వెళ్తే వాడు పోయినా పర్వాలేదు, నేను సేఫ్ అయిపోవాలి. ఈ రకంగా ఆలోచించుకుంటున్నారు ఆలోచించుకుంటున్నారు. మొత్తం మీద ఎవరో ఒకరు తెగించి భార్యాభర్తలు అక్కడ పిఏ ఉన్నాడు, పిఏని కలిసి రాజుగారి కోటలోకి రూమ్లోకి వెళ్ళారండి.
వీళ్ళ ఆలోచన ఏంటి? దొంగ ఆలోచన. ఈ లోపలికి వెళ్ళిన వ్యక్తి వచ్చి రాజుగారు అప్పు అప్పు క్షమించేశారా లేకపోతే అప్పు బదులు ఆస్తి వేసేసుకున్నాడో చెప్తారు. లోనకి వెళ్ళిన వాళ్ళు వచ్చి అప్పుడు దాన్ని బట్టి మనం వెళ్దామని అవకాశవాదులుగా ఉన్నారండి. ఏమండి, ఈ వెళ్ళిన వ్యక్తి రాజుగారి దగ్గరికి వెళ్ళారు, తలుపు క్లోజ్ చేశారు. నీ బాకీ ఎంతయ్యా, నీ ఆస్తి ఏం పెట్టావన్నారు. వివరాలు కనుక్కున్నారు. రాజుగారు దయతో క్షమించి వారి రుణములు కొట్టేశారండి. మూడు గంటల వరకు టైం ఉంది, మూడు గంటల వరకు వీళ్ళని బయటకు వెళ్ళనివ్వకండి అని చెప్పారు. మూడు గంటల వరకు వాళ్ళు అక్కడే ఉన్నారు. మూడు దాటింది, వీళ్ళెవరు లోపలికి వెళ్ళలేదండి. బయట వాళ్ళు వాళ్ళు వచ్చారు. రాజుగారు నా అప్పులన్నీ నా రుణములన్నీ ఎత్తేశారు అని చెప్పారు. వీళ్ళు ఏడుస్తున్నారు బయట, ఎందుకంటే వీళ్ళకి ఇంకా టైం లేదు. యేసు క్రీస్తు వారి రాకడ సువార్త సభలు కూడా ఒక మనిషి పాపికి అనే వ్యక్తికి పాప క్షమాపణ దయచేయడానికి, మారు మనసు దయచేయడానికి తప్ప మతాలు మార్చడానికి కాదు. మనసు మార్చి మోక్ష మార్గానికి నడిపించడానికే క్రీస్తు రక్షణ సువార్త మహాసభలు. దేవుని స్తోత్రం.